Welcome to Bharat Today. Yadadri Bhuvanagiri జిల్లాలో ప్రభుత్వ విద్యా సంస్థలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు 70 సైకిళ్లు ఇవ్వడానికి జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉందని, విద్యార్థులు మంచి మార్కులు సాధించి సైకిళ్లను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ హనుమంతరావు కోరారు. జిల్లాలోని 192 ప్రభుత్వ విద్యా సంస్థల్లో 10వ తరగతి చదువుతున్న 6074 మంది విద్యార్థిని విద్యార్థులు ఆత్మవిశ్వాసంతో చదవాలని, అత్యధిక మార్కులు తెచ్చుకుని 70 మంది విద్యార్థిని విద్యార్థులకు సైకిల్స్ ఇవ్వడమే కాకుండా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వారిని వారి తల్లిదండ్రులను పిలిచి సన్మానం చేస్తామని కలెక్టర్ తెలిపారు. సిఎస్ఆర్ కింద సైకిళ్లను అందజేసిన ఐఓసీఎల్ నిర్మాణ యాజమాన్యానికి కలెక్టర్ అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో ఐఓసీఎల్ నిర్మాణ సంస్థ ప్రతినిధులు అడిషనల్ కలెక్టర్ గంగాధర్, డీఈఓ సత్యనారాయణ, ఎంఈఓలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ఈరోజు 10th class పరీక్షలకు హాజరవుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఒక ప్రోత్సాహం కోసం వారు మంచి మార్కులు తెచ్చుకొని వారు ఉన్నత శిఖరాలు ట్రిపుల్ IT Basara లాంటి ప్లేస్లో అడ్మిషన్స్ కోసం, అదేవిధంగా వారు భవిష్యత్తులో మంచి కాలేజీలో సీట్లు పొందడానికి, మంచి మార్కులతో ఉత్తీర్ణులు కావడానికి వారికి ఒక రకమైనటువంటి ప్రోత్సాహం కోసం ఐఓసిఎల్ మరియు నిర్మాణ్ వారి యొక్క సౌజన్యంతో ఈ సైకిల్స్ మనం చూస్తున్నాం. మంచి స్టాండర్డ్ సైకిల్స్ ఇవన్నీ కూడా తెచ్చారు. ఇప్పుడు 15 సైకిల్స్ మనం ముందున్నాయి. ఇంకా 55 సైకిల్స్ రేపు రానున్నాయి. మొత్తం 70 సైకిల్స్. ఈ 70 సైకిల్స్ కూడా గర్ల్స్కి బాయ్స్కి ఎవరికైనా సరే ఉపయోగపడే విధంగా ఉండేటటువంటి. ఇది ఉద్దేశం ఏంటంటే 10thలో మనకి జిల్లాలో యాదాద్రి భువనగిరి జిల్లాలో అత్యధికమైనటువంటి మార్కులు తెచ్చుకున్నటువంటి టాప్ 70 మందికి ఈ యొక్క సైకిల్ ఇవ్వాలని చెప్పేసి జిల్లా నుంచి అనుకోవడం, దానికి ఇమీడియట్గా స్పందించి ఐఓసిఎల్ మరియు నిర్మాణ్ వీరిద్దరి సౌజన్యంతో ఈరోజు దాని కార్యరూపం దాల్చడం. మొదలే ఈ సైకిల్ ఎందుకు మీ ముందు పెడుతున్నాం, మేము సైకిళ్లతో రెడీగా ఉన్నాం, మీరు సిద్ధమేనా, మీరు రెడీగా ఉన్నారా ఇవి తీసుకెళ్ళడానికి? మంచి మార్కులు పొంది మీరు తీసుకెళ్ళడానికి బాగా చదువుతున్నారా? 20 days మాత్రమే ఉంది. మంచి మార్కులు తెచ్చుకోవడానికి ఈ సైకిలే మీరు కన్ను మూసినా తెరిచినా ఈ జిల్లా నుంచి కలెక్టర్ ద్వారా ఈ సైకిల్ని పొందాలనేటటువంటి ఒక స్పృహ మరియు అదేవిధంగా ఒక మోటివేషన్, ప్రోత్సాహం మీకు కలగాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టాం. ముఖ్యంగా ఇది బాయ్స్కి గర్ల్స్కి వేరు వేరుగా కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా స్కూల్స్లో కూడా కేటగిరీ వైజ్ ఉంటాయి. మనకి మోడల్ స్కూల్స్ ఉంటాయి, కేజీబీస్ ఉంటాయి, రెసిడెన్షియల్ స్కూల్స్ ఉంటాయి, మరి అదేవిధంగా మనకి గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి, లోకల్ బాడీ స్కూల్స్ ఉంటాయి. సో కాంపిటీషన్ అనేది దేని దానికే పెట్టడం జరిగింది. ఎందుకంటే అన్నింటిలో పెడితే కొద్దిగా మోడల్ స్కూల్ వాళ్ళు కొద్దిగా ఫాస్ట్ ఉంటారు స్టూడెంట్స్, కాబట్టి అందరినీ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో 70 సైకిల్స్ కూడా ఒక సిస్టమేటిక్గా మన గవర్నమెంట్ స్కూల్స్ అయితే 5, అదేవిధంగా KGBV 5, local bodies 37, తర్వాత మహాత్మా జ్యోతిబా పూలే 3, మోడల్ స్కూల్కి 5, అదేవిధంగా social welfare residential school 2, tribal స్కూల్స్కి 1, అదేవిధంగా రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ సొసైటీ 2, టెమ్రిస్ మైనార్టీ వాళ్ళకి 5. ఈ విధంగా ఈ 5లో కూడా మళ్ళీ గర్ల్స్ బాయ్స్ సపరేట్గా చేయడం జరిగింది. ఇంకొన్ని సైకిళ్ళు వస్తే కూడా దీన్ని 100 సైకిల్స్ వరకు కూడా పెంచుదామనేటటువంటి ఆలోచన. అంతేకాకుండా ఈ టాపర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఇదే వేదిక మీద జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని పిలిపించడమే కాకుండా ఇవి ఎవరైతే మనకి సౌజన్యంతో ముందుకు వచ్చారో ఐఓసిఎల్ మరియు నిర్మాణ్ వీళ్ళని పిలవటమే కాకుండా ఇంకా జిల్లాలో ఉన్నటువంటి అతిరథ మహారథులను పిలిపించి మీ తల్లిదండ్రులు కూడా పిలుస్తాం ఇక్కడికి. ఈ కార్యక్రమానికి ఎవరైతే అత్యధిక మార్కులు తెచ్చుకొని ఈ ప్రోగ్రాం కింద మీరు ఎవరైతే సైకిల్ అందుకోబోతున్నారో వారికి ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులను పిలిచి సముచిత రీతిలో మీ తల్లిదండ్రులకి సత్కారం జరుగుతుంది. సో మీరు కన్న కలలు ఏవైతే ఉన్నాయో సాకారం అయ్యేటటువంటి రోజు రానున్నది. మీ తల్లిదండ్రులకు ఒక సముచిత గౌరవం జిల్లా కలెక్టర్ సమక్షంలో ఇంకా పెద్దల సమక్షంలో మీ యొక్క గౌరవాన్ని పొందుతూ ఒక సైకిల్ని జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా పొందడం అనేది మీకు జీవితంలో మరపురానటువంటి ఒక మధురానుభూతిగా నిలిచిపోనున్నది. Yes, we are ready with cycle. Are you ready in getting the highest marks in the district? So మీరు సిద్ధంగా ఉన్నారా? మేమైతే సైకిల్తో సిద్ధంగా ఉన్నాం. బాగా చదివి ఎస్ఎస్సిలో అగ్రగామిగా అగ్రశ్రేణి ఫలితాలతోటి టాప్ ర్యాంకులతో వచ్చి సైకిల్ పొందవలసిందిగా మీకు తెలియపరుస్తున్నాం. Thank you.